శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం చాలా శుభకరంగా ఉంటుంది. సూర్యుడు ఉదయించిన నుంచి సాయంత్రం వరకు చాలా చాలా విషయాల్లో మీకు అనేక విషయాల్లో శుభం జరుగుతుంది. ఈ రోజంతా ప్రశాంత వాతావరణంగా మనం తులారాశి వారికి శుభ నక్షత్రాలు చిత్త, స్వాతి, విశాఖ. ఈరోజు విశాఖ నక్షత్రం 3 పాదాలు సరిసం ఉంటుంది. చంద్రుడు జన్మరాశికి మళ్ళా ద్వితీయ రాశికి అధిపతులు అవ్వడం వల్ల జన్మం అంటే మన జీవితంలో మనం అనేక విషయాల్లోకి ఆయన సొంతింట్లో ఉన్నప్పుడు చాలా వరకు బలం కారకుడుగా ఉంటాడు. సమస్యలు ఉన్న విషయాలన్నీ కూడా పరిష్కారం దిశలోకి తీసుకొని పోయే ఒక ఆలోచన మనకి ఇవ్వడం వల్ల ఖచ్చితంగా అది విజయ అవకాశాలను తీసుకొని పోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం దైవ అనుకూలమైన దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఈరోజు వినాయక స్వామి గుడికి కూడా వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. ఈరోజు శుభకరమైన స్థానాల్లో గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల మనసులో తేలికపాటి సంతోషం, మనసులో ఉన్న చిన్నపాటి గందరగోళం అన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం చంద్రుడిని బుధగ్రహాధిపతి చూడటం, అలాగే గురువు కేతు గ్రహాన్ని ద్వితీయ గ్రహం పైన పడబోతున్నారు. చంద్రుడు సాయంత్రం తర్వాత గురువు యొక్క చూపు ద్వారా మనకు పూర్వీకులు యొక్క మనస్తత్వంలో అంటే బంధు మార్గంలో కలిగిన కొద్దిమంది దూరపు ప్రయాణం నుంచి బంధువులు మన ఇంటికి రావడం, కుటుంబంలో సంతోషకరమైన సన్నివేశాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటుంది. అంటే ఈరోజు కుటుంబంలో అందరూ బంధువులు, స్నేహితులు అందరూ కూడా కలిసి ఎక్కువ సమయం గడపలేని పరిస్థితుల్లో ఎక్కువ జీవితాలు మనం ఉద్యోగ రీతిగా కానీ వ్యాపార రీతిగా కానీ నిరంతరం కష్టపడుతూ ఉన్నాం. ఎప్పుడు కానీ ఇంతకు ముందు చాలా ప్రశాంతంగా ఉన్న జీవితం ఇప్పుడు చాలా అలజడిగా అయిపోయింది. ప్రతిరోజు ఒక ఆలోచనతో లేసుకోవడం, అనేక విషయాలు గురించి గ్రహించుకోవాలి, ఒక చాలా జాగ్రత్తగా ఆ కార్యక్రమాలను సిద్ధించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒక ఆరోగ్యపరమైన విషయాల్లో ఈరోజు ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఆహార నియమాలని పాటించుకోండి. అలాగే 6వ స్థానంలో ఉన్న కుజుడు ఈరోజు మనకు భాగ్యరాశాధిపతిని చూడడం, సప్తమంలోకి వచ్చినప్పుడు చంద్రుడు పైన కుజుడు వీక్షణ పడడం జరిగినది. అప్పుడు మనోకారక మనసులో ఏదో ఒక తొందరపాటు నిర్ణయాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఇతరుల దగ్గర కొద్దిగా మాటల విషయాల్లో అంటే నోటిలోకి వచ్చిన మాటల వల్ల ఇబ్బందికరమైన సన్నివేశాలు జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. తొందరపాటు ఎటువంటి నిర్ణయాలు చాలా జాగ్రత్తగా ఉండండి. అగ్రిమెంట్ విషయాల్లో కానీ స్నేహితులకు డబ్బులు ఇచ్చే సమయం యందు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనిచో ఇబ్బందులు పడడానికి, స్నేహితులు విరోధం అవడానికి అవకాశం ఉంటుంది. తల్లి కుటుంబంలో కలతలు కూడా ఏర్పడడానికి కూడా అవకాశాలు ఉంటుంది. ఈరోజు భార్యాభర్తల్లో ఐకమత్యంగా ఉండడానికి ఎక్కువ సమయం ప్రయత్నిస్తుంటారు. కానీ ఉజ్వలంగా మన మనసులో ఉన్న బాధల వల్ల భార్యాభర్తల్లో కొద్దిగా వాదోపవాదాలు రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు అధికార వృద్ధి కలుగుతుంది. వృత్తి ఉద్యోగంలో చలామణి అవుతారు. గతం కంటే ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందడానికి అవకాశం ఉంటుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారంలో లాభాలు గూర్చి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే సామాజిక గుర్తింపు రావడానికి సామాజికంగా ఆధ్యాత్మికంగా అన్ని కార్యక్రమాల్లో ముందంజనలో ఉంటారు. ఈరోజు ఐశ్వర్యం మిమ్మల్ని వరిస్తాయి. ఎక్కువ శ్రమ లేకుండా వ్యాపారాల్లో రాణిస్తారు. విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. కుటుంబ వాతావరణం ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంట్లో విందు వినోదాలతో మంచి శుభతరుణం అనేది కలగబోతుంది. అలాగే ప్రశాంతత కొరవాడుతుంది. ఖర్చు అధికంగా సంపద వృద్ధి విషయాలు స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. మీ ప్రయత్నాల్లో విజయం పొందుతారు. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. సంపద, ఆనంద, విద్య, విజయం అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈరోజు వృద్ధి సంఫలితాలు పొందుతారు. కొత్త వ్యక్తులతో కలవడానికి మరియు వారితో వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ప్రయత్నాలు కొనసాగిస్తారు. అలాగే నూతన వస్త్ర ఆభరణాలు ప్రాప్తి, మర్యాదపూర్వకమైన ప్రవర్తన ఇతరుల ఆనందాన్ని, సంతృప్తిని కలిగిస్తుంది. వాగ్దాటి వరంతో అనేక విషయాల్లో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. అలాగే IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి ఈరోజు కొద్దిగా అలజడి తగ్గడానికి అవకాశం ఉంటుంది. ప్రశాంత వాతావరణంలో ముందడుగు వేసుకొని వెళ్ళగలుగుతారు. ఈరోజు సూర్య ఉదయమే మీకు ఉత్సాహకరంగా ఉంటారు. ఇంట్లో చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు ఉంటుంది. దాన్ని మీరు పట్టించుకోకుండా ప్రశాంత వాతావరణంగా దైవ అనుగ్రహ పూజలు, వినాయక స్వామి యొక్క అష్టోత్తరం చదివేసి మీరు ప్రశాంతంగా వెళ్ళండి. ఎటువంటి ఇబ్బందులు లేదు. ఈరోజు చాలా ప్రశాంత వాతావరణంలో మీరు ప్రయాణం చేస్తారు. ఈరోజు గవర్నమెంట్తో సంబంధించిన ఉద్యోగస్తులకి ప్రత్యేకించి చాలా వరకు కష్టాల్లో ఉన్నవారు, అనేక విషయాల్లో ఇబ్బందులు కలిగిన వారు త్వర త్వరగా ఈరోజు శుభకరంగా అన్ని విషయాల్లో మీకు సహకారం అందడం వల్ల మీకు ఇబ్బందులు లేకుండా ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. ఈరోజు శ్రమతో కూడిన పనులు ఏమీ పెద్దగా కనిపించవు. కానీ ఉత్సాహకరంగా ఉండడం వల్ల మేధాశక్తి ద్వారా పై అధికారులను మెప్పు పొందుకుని ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల పిల్లలు విదేశీయం వెళ్ళాలి అనుకున్న వారికి సదా అవకాశం, ధనం కలిసి వచ్చే సమయం వచ్చింది. ఇంట్లో కూడా విద్య సరస్వతి మూలకంగా పిల్లల యొక్క అనేక విషయాల్లో మీరు విద్య విషయంలో మెరుగైన ఫలితం కనబడబోతుంది విద్యార్థులకి. అందువల్ల వాళ్ళు అనుకున్న చదువు, విద్య, అలంకరణ కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల తల్లిగారి యొక్క కుటుంబ సభ్యులు సహకారం మీకు లభిస్తుంది. అలాగే మీ అన్నదమ్ముల యొక్క ప్రేమ అనురాగాలతో ఈరోజు మీరు వాళ్ళతో కలిసి మాట్లాడుకోవడం వల్ల మీ మనసులో ప్రశాంత వాతావరణం ఏర్పడబోతుంది. ఒక తల్లిగా మీరు, ఒక కుటుంబీకులుగా మీరు చాలా శ్రమతో కూడిన పనుల్లో విజయ అవకాశాలు నిండు కలిగిన రోజు. కానీ తెలియని కొన్ని సంఘటనలు జరిగిన విషయాలని మళ్ళీ మీ మనసులో కొద్దిగా ఆలోచనలు చేయడం వల్ల చాలా మనసు రీతిగా కొద్దిగా చాలా డల్ అయిపోవడం, అలాగే ఏదో ఉత్సాహంగా పని చేసుకోలేని పరిస్థితి ఉంటారు. అది మర్చిపోవడానికి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. కుటుంబ వాతావరణాన్ని పెంపొందించడానికి మీరు ఒక శక్తిలాగా తయారవ్వడానికి ఈరోజు శుభగ్రహాల్లో చంద్రుడు అనుకూలంగా ఉండడం వల్ల మీకు శుభం జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈరోజు ఉద్యోగస్తులు ప్రత్యేకించి శుభకరమైన స్థానంలో ఉండడం వల్ల విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలకి ప్రత్యేకించి చాలా వరకు మంచి శుభకరంగా ఉంది. అలాగే స్త్రీలకి ప్రత్యేకించి మనసులో ఉన్న కోరికలు, కొత్త వస్తువులు, ఆభరణాలు కొనుక్కోవడానికి అవకాశాలు కూడా ఉంది.
శ్రీ ఆస్ట్రాలజీ Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.